అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షపునామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అప్పుడు ఆ రెండును చెడిపోక యుండును. పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షారసం పోయిరు, పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్షారసం కారిపోవును, తిత్తులు పాడగును. అయితే కొత్త ద్రాక్షారసము కొత్త తిత్తుల్లో పోయిదురు, అప్పుడు ఆ రెండు చెడిపోక ఉండును. పదహారవ వచనం, ఎవడును పాత బట్టకు క్రొత్త బట్ట మాసికి వేయుడు, వేసిన ఎడల మాసిక బట్టను వెలితిపరచును, చిరుగు మరి ఎక్కువగును. పాత బట్ట ధర్మశాస్త్రమునకును క్రొత్త బట్ట యేసు క్రీస్తు వారి బోధలకును ఉపదేశములకును సాదృశ్యంగా ఉన్నాయి. పాత తిత్తులు దేవుని గుర్చిన మరి జ్ఞానము లేనివారు, రక్షణ అనుభవం, మారు మనసు అనుభవం లేని వారికి సాదృశ్యంగా ఉన్నాయి. క్రొత్త తిత్తులు పాత పాప క్షమాపణ పొంది రక్షణానుభవం కలిగి దానిలో ఎదుగుతూ దేవునిలో ఎదుగుతూ ఉన్న జీవితాలకు సాదృశ్యంగా ఉన్నాయి. క్రొత్త ద్రాక్షారసం యేసుక్రీస్తు వారి బోధలకు ఉపదేశాలకు సాదృశ్యంగా ఉన్నాయి. దీనినే పౌలు భక్తుడు కూడా కొలస్సీ రెండు ఇరవై ఇరవై మూడు వచనాల్లో మరి మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే మనుషుల ఆజ్ఞల పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అని విధులకు మీరు లోబడనేలా. అటివి జ్ఞానరూపకమైనవని ఎంచబడుచున్నవే కానీ శరీరేచ్ఛ నిగ్రహ విషయంలో ఏమాత్రమును ఎన్నిక చేయబడినవి కావు. మరో ప్రాముఖ్యమైన విషయాన్ని హెబ్రీ ఆరు ఒకటి నుంచి రెండు వచనాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. ఏమంటే, కాబట్టి నిర్జీవ క్రియలు విడిచి మారు మనసు పొందుటయు దేవుని అందరి విశ్వాసమును బాప్తీసమును గూర్చిన బోధయు హస్త నిక్షేపణను మృతుల పునరుత్థానమును నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక అని చెప్తా ఉన్నాడు పౌలు భక్తుడు. అలాగే పేతురు భక్తుడు కూడా మొదటి పేతురు రెండు ఆరులో యేసు క్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములాగా ఆత్మ సంబంధమైన బలులు అర్పించటకు పరిశుద్ధ యాజకులుగాను ఉండుట ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండునట్లు మీరును స మరి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. శిష్యుడైన యోహాను కూడా మొదటి యోహాను ఒకటో ఏడవ వచనంలో ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము మన ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయునని చెప్తా ఉన్నాడు. అందుకే క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము నూతన పరచబడి నూతన నిబంధనలో నిలిచి ఉన్న మనము మరి క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణమవుటకు సాగిపోదాము. ఆత్మ సంబంధమైన బలులు అర్పి బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగాను ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబట్టడానికి సజీవమైన రాళ్ల వలె ఉండుటకును మనుషుల చేత విసర్జింపబడినను దేవునికి దేవుని దృష్టికి ఏర్చ ఏర్పరచబడినది అమూల్యమును సజీవమైన రాయి దేవుని ఎదుకు వచ్చిన వారమని జ్ఞాపకం చేసుకుందాము.
వెలుగుమయమైన దేవునితో అన్యోన్య సహవాసము గలవారమై పవిత్రపరచబడదుముగాక. ఆమేన్. అలాగున నూతన పరచబడిన మన జీవితాల్లో లోనికి క్రొత్త ద్రాక్షారసమైన యేసుక్రీస్తును వారి బోధలను స్వీకరించిన వారమై ఆత్మ సంబంధమైన రాళ్లగాను పరిశుద్ధమైన యాజకులుగాను ఉంటూ దేవునితో అన్యోన్య సహవాసము కలిగి అనుదినము పవిత్రపరచబడుతూ సంపూర్ణ మగుటకు సాగిపోదుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడాని పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, నీతో అన్య అన్యోన్య సహవాసం కలిగి క్రొత్త ద్రాక్షారసమును స్వీకరించునట్టి క్రొత్త తిత్తులుగా ఉండునట్టి కృప మా ఎల్లరికూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ, మీకు మహిమ మాకు ఆశీర్వాదము కలుగునట్లు నీ కృప మాకెల్లరికీ దయచేయమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.